నేను వారితో రెండు వేల ఒకటి సంవత్సరంలో వరంగల్లో ఆయన ఉన్నప్పుడు ప్రత్యేకంగా మోర్తాడ్ మండలం ఎందుకు చేస్తున్నాము, అసలు అవసరమా అనేది యువతలు ఉన్నప్పుడు వారిని పిలిపించుకొని ఒక స్టేజ్ ప్రోగ్రాం అరేంజ్ చేసి మాట్లాడాను. ఆయనే తెలంగాణ గురించి తెలిసిన పుస్తకం ఆయన మాట్లాడుతుంటే రెండు గంటల సేపు ప్రతి ఒక్కరు కూడా ఒక పిన్ కింద పడితే కూడా చప్పుడు ఆయనంత నిశ్శబ్దంగా ఉండి విన్నారు. అంత బ్రహ్మాండమైన జ్ఞానము ఆ తెలంగాణ గురించి ఉంది. ఎందుకు నష్టపోయినాము, ఎలా నష్టపోయినాము, తర్వాత పిల్లలు మీరు భవిష్యత్తు మాది కాదు, భవిష్యత్తు మీది, అందుకే మీ ముందు వచ్చి చెప్తున్నాను నేను, ఎందుకు మీరు నష్టపోబోతున్నారు, ఎలా నష్టపోతున్నారు అనేది వాళ్ళ లోపల మరీ ఎంత అంటే ఒక బ్రెయిన్ వాష్ చేసి పెట్టినట్టు పెట్టి చెప్పారు. చాలా బ్రహ్మాండమైన జ్ఞానం ఆయన దగ్గర ఉంది. ఆయన మనకు జాతిపిత, తెలంగాణ జాతిపిత అయినందుకు వారందరికీ కూడా మనందరం నమస్కరించి చేతులు జోడించి నమస్కరించాలి. ఆయన మనకు తెలంగాణ జాతిపిత. అయితే ఇప్పుడు మన సోదరులు అన్నట్లు ఆయనకి ఏ విధంగా అయితే గౌరవం దక్కనో అది దక్కలేదు. తర్వాత తెలంగాణను ఆయన చూడలేకపోయింది, తెలంగాణ ఆవిర్భావంను చూడలేకపోయింది. చాలా బాధాకరమైన విషయము. ఇప్పటికైనా ప్రభుత్వాలు ఏవైనా, పార్టీలు ఏవైనా ఆయన తెలంగాణ జాతిపిత కాబట్టి ఆయనకు సముచిత గౌరవాన్ని ఇచ్చేసి ఆ కంట్రీ స్థాయిలో, దేశ స్థాయిలో ఆయనకు అరుదైన గౌరవం ఇప్పించాలని చెప్పేసి ఈ వేదిక ద్వారా కోరుతున్నాము. అదేవిధంగా సార్, ఇది సందర్భమో కాకపోవచ్చు కానీ బీసీ బీసీలకు ఏ ప్రభుత్వాలు వచ్చినా, ఏ పార్టీలు వచ్చినా మా తలరాతలు మాత్రం మారలేదు. వేరే మా రక్త సంబంధికులే ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, మైనారిటీస్ కానీ వాళ్ళందరికీ కలిపి యాభై మూడు వేల కోట్ల బడ్జెట్లో ఉంటే మాకు ఇచ్చింది తొమ్మిది వేల రెండు వందల కోట్లు మాత్రమే. పర్సంటేజ్ ఎంత? యాభై నాలుగు పర్సెంటేజ్. చెప్పుకోవడానికే ఉన్నాము, ఓట్లు వేయడానికే ఉన్నాము, సీట్లకు మనం లేము. మనం ఐకమత్యంగా ఉండాల్సిన పరిస్థితి ఏర్పడుతున్నది. అందరి మైండ్లలో అది రావాలి. తెలంగాణ ఉద్యమం ఏ విధంగా అయితే మనము సాధించుకున్నామో బీసీల కులగణన కూడా అదేవిధంగా సాధించుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా మనవి చేస్తూ అవకాశం ఇచ్చిన పెద్దలకు.
అందరికీ ఒక గొప్ప వరం. మరి ఇప్పుడు గౌరవ నిజామాబాద్ జిల్లా అడిషనల్ కలెక్టర్ గారిని మాట్లాడవలసిందిగా కోరుకుంటాం.
ఇక్కడ హాజరైనటువంటి అందరికీ నా వారు ఆగస్టు సిక్స్త్ నైన్టీన్ థర్టీ ఫోర్లో జన్మించారు. అయితే వారు పంతొమ్మిది అంటే కాకతీయ యూనివర్సిటీ రిజిస్ట్రార్గాను ప్రొఫెసర్గా కూడా పనిచేశారు. ఆయన పంతొమ్మిది వందల యాభై రెండు యాభై రెండో సంవత్సరంలో ఆన్ముల్కి ఉద్యమానికి కూడా ఆయన పోరాడారు. అదేవిధంగా విశాలాంధ్రకి ఉద్యమానికి వ్యతిరేకంగా కూడా ఆయన పోరాటాలు చేశారు. తెలంగాణలో కొంతమంది అంటే ఆంధ్ర వాళ్ళు, అంటే ఆంధ్ర ప్రాంతానికి సంబంధించిన వాళ్ళు కొంత ఇంగ్లీష్ వాళ్ళకు వస్తుందని చెప్పి అదే ఉద్దేశంతో కొన్ని గవర్నమెంట్ జాబ్స్ అని వాళ్ళకి ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఏ విధంగా మన తెలంగాణ వాళ్ళని మనం ఏ విధంగా కొద్దిగా అవమానించినా కానీ దానికి ఆయన దానికి నిరసన తెలిపేవాళ్ళు. అదే అదే కాకుండా కూడా ఆయన ఎంత ఆయన అసలు ఏ విధమైనటువంటి మ్యారేజ్ అటువంటి ఏమి చేసుకోకుండా పూర్తిగా తెలంగాణకే అంకితమయ్యారు. ఆయన జీవితాశయం ఒకటే, అది ఏంటంటే తెలంగాణని చూడాలని చెప్పేసి ఆయన కోరిక. ఒకసారి అఫ్జల్గంజ్లో కూడా ఈ పోరాటంలో ఏడుగురు చనిపోతే నేను కొన్ని కారణాల వల్ల అక్కడికి పోలేకపోయాను, లేకపోతే నేను కూడా అమరవీరుని అయ్యేవాడినేమో, నాకు ఆ అదృష్టం దక్కలేదు అని చెప్పేసి ఆయన బాధపడ్డారు. అంటే దీన్ని బట్టి ఆయన అంకితభావం ఏంటో మనకి తెలుస్తుంది. అటువంటి గొప్ప వ్యక్తిని మనం ఈరోజు స్మరించుకోవటం మనకి ఎంతోగానో అవసరం. తర్వాత ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి మీ అందరికి కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇంతటితో ముగిస్తాను.
కోరుకుంటున్నాం.
ఈరోజు ఆచార్య కొత్తపల్లి జయశంకర్ గారి జన్మ అడిషనల్ కలెక్టర్ రెవెన్యూ గారికి, అసిస్టెంట్ కలెక్టర్ అండర్ ట్రైనింగ్ గారికి మరియు డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ మరియు డిస్ట్రిక్ట్ స్టాఫ్ ధన్యవాదాలు చేసి తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాము. అందరికీ కూడా స్నాక్స్ ఇవ్వడం జరుగుతుంది, తీసుకొని.
ప్రొఫెసర్ జయశంకర్ గారి ఆశయాలను కొనసాగిద్దాం, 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 కొనసాగిద్దాం.